హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఒక మంచి చట్నీ ప్రీమిక్స్ పొడి అయితే చూపించబోతున్నాను. మనము రోజు తినే టిఫిన్స్ ఇడ్లీ, దోశ, వడ ఇట్లాంటి వాటిలోకి అయితే ప్రతిరోజు చేసుకోవాలంటే కష్టం కాబట్టి సో ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడంటే అప్పుడు చట్నీ అయితే చేసుకోవచ్చు అన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక వన్ కప్ వరకు పుట్నాల పప్పు అయితే వేసుకొని వేయించుకోండి. స్టవ్ మీడియం టు సిమ్లోకి అయితే పెట్టుకొని వీటిని దోరగా అయితే వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయించారంటే మాడిపోతాయి. మాడిపోతే మనకి టేస్ట్ అనేటువంటిది అస్సలు బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ అయితే వేయించుకోండి. మనము రోజు చట్నీ చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ అయితే నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి పుట్నాల పప్పు అయితే మంచిగా వేగిపోయింది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. దీన్నైతే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్పు పల్లీలని కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కూడా మరీ ఎక్కువగా కాకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా అయితే వేయించుకోండి. వీటిని మనము మీడియం టు సిమ్లో పెట్టి వేయించుకుంటే లోపలి వరకు కూడా మంచిగా వేగి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము స్టవ్ హైలో పెట్టుకున్నామంటే పైన పొట్టు మాడిపోతుంది, లోపల పల్లీలు అదే విధంగా పచ్చిగా అయితే ఉంటాయి. ఈ విధంగా మొత్తం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఎండుమిర్చిలను అయితే వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి, మీరు చేసుకునే ఈ పొడికి సరిపోయే క్వాంటిటీని బట్టి మిర్చీలను అయితే తీసుకొని వీటిని కూడా మీ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని అయితే చల్లార్చుకోండి. ఇవి మనకి పూర్తిగా చల్లారాలి. ఈ విధంగా మొత్తం పల్చగా అనుకుంటే తొందరగా చల్లారుతాయి అన్నమాట. మనకి చల్లారకపోతే ఇది ఈ విధంగానే మిక్సీ పట్టామనుకో ముద్దలు ముద్దలుగా అవుతుంది. సో అందుకనే పూర్తిగా చల్లారే వరకు కూడా ఈ విధంగా అనుకొని చల్లార్చుకోండి. వీటినైతే ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్యాన్ కింద పెడితే పూర్తిగా చల్లారిపోయినాయి. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ని అయితే తీసుకొని ఇందులో ఎలాంటి తడి లేకుండా మంచిగా తుడచండి. తుడుచుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న వీటినైతే ఇందులో వేసుకోండి. అన్నిటినీ ఒకేసారి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అలాగే వీడియోలో చూపిస్తున్నంత కొంచెం చింతపండునైతే యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మనము ఇది మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం ఆగుకుంటూ పట్టామంటే ఈ విధంగా మంచిగా పొడి పొడిగా అయితే వస్తుంది. చూడండి, చాలా మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం పట్టుకున్న తర్వాత దీన్నైతే ఒక బౌల్లోకి వేసుకోండి. చూడండి, మనకి ఎంత పొడి పొడిగా ఈ విధంగా మంచిగా మెత్తగా రావాలి. ఇప్పుడు దీన్నైతే పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో ఒక two to three tablespoon వరకే ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చీలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఆవాలు మరియు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని అందులో ఉన్న చెమ్మ అంతా పోయే వరకు కూడా వేయించుకోండి. ఇందులోనే రెండు మూడు వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసుకున్న ఈ పొడినైతే ఇందులో వేసుకోండి. స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని దీన్ని మొత్తాన్ని ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి ఈ పొడిని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం కూడా వేడి లేకుండా మొత్తం చల్లగా అయ్యే వరకు అయితే వెయిట్ చేయండి. చల్లగా అయిన తర్వాత చూడండి, మనకి ఈ పొడి మంచిగా పొడి పొడిగా అయితే అయింది కదా. సో ఇప్పుడు దీన్నైతే మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ వరకు కూడా పాడవకుండా బాగుంటుంది. మీరు చట్నీ కావాల్సినప్పుడు ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే మీకు ఎంత పొడి కావాలంటే అంత తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని అయితే పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి పోస్తే మనకి వాటర్ అనేటువంటిది ఎక్కువ అయిపోతాయి. సో కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ విధంగా కలిపితే సరిపోతుంది. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అయితే ట్రై చేయండి. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వాడుకోవచ్చు. Thank you for watching.